Hey guys, welcome back to my channel mom girl. ఈరోజు వీడియో ఏంటంటే, ఇదైతే రథయాత్ర రోజు వీడియో. సడన్గా మా ఇంట్లో వాళ్ళు టెంపుల్కి అయితే వెళ్తామని అన్నారు. సో ఏ టెంపుల్కి అనేది ఫుల్ సస్పెన్స్లో ఉన్నాం. సో ఎక్కడికి వెళ్తున్నాం అనేది కూడా స్టార్ట్ అయ్యేదాకా తెలియదు. ఇంకా ఎక్కడికి వెళ్తామో చూద్దాంలే అని అనుకున్నాం. ఈలోపు మా లేఖ పాపకైతే అసలు నిద్ర కూడా వదలలేదు. చూడండి ఎంత డల్గా ఉందో. కాసేపటికి తనకు కూడా నిద్ర బాగా వదిలేసి ఇంకా మనం బయటకు వెళ్తున్నామని ఫుల్ హుషారైతే అయిపోయింది. ఇంకా మేమైతే గాజువాక దాటి ఈ స్టీల్ ప్లాంట్ రోడ్లోకి అయితే వెళ్ళాము. ఇంత లోపలికి ఏ టెంపుల్స్ ఉంటాయి అబ్బా అని అయితే అనుకున్నాను, కానీ మేము వెళ్ళిన టెంపుల్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ అయితే నేను చూసిన టెంపుల్ అయితే సాయిబాబా టెంపుల్. అవును, ఈ సాయిబాబా టెంపుల్కి వచ్చామంటే దానికన్నా ముందునే ఇంకా జగన్నాథ స్వామి టెంపుల్ కూడా ఉంది. సో జగన్నాథ స్వామి టెంపుల్కి అయితే ఆ రోజు వెళ్తున్నామన్నారు. సో చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఆ రోజే రథయాత్ర కూడా స్టార్ట్ అయింది కదా. సో వీడియోలో అయితే చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తున్న ఈ టెంపులే బాబా టెంపుల్. ఇంకా దీని నుంచి వన్ కిలోమీటర్ లోపే పక్కనే జగన్నాథ స్వామి టెంపుల్ కూడా ఉంది. సో ఫస్ట్ జగన్నాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం. టెంపుల్ దగ్గర రష్ అయితే మామూలుగా లేదు, ఎందుకంటే ఆ రోజే రథయాత్ర కూడా స్టార్ట్ అయింది కదా. సో ఫుల్గా జనాలు అయితే ఉన్నారు. మేమైతే వెళ్ళినప్పటికీ దర్శనంకి లోపలైతే విగ్రహాలు లేవు, ఎందుకంటే ఇంకొక ఫైవ్ మినిట్స్లో బయటకే ఆ దేవుడిని తెచ్చి రథాలు అయితే ఎక్కిస్తామన్నారు. సో మొత్తానికి మేము ఇంకా రథయాత్ర స్టార్ట్ అవ్వకముందే టెంపుల్కి అయితే వెళ్ళాం. సో లోపల మేము వెళ్ళినప్పటికీ దేవుడి దగ్గర భజన అయితే చేస్తున్నారు. అలాగే లోపల దేవుడి విగ్రహాన్ని కూడా తీసుకొని కొంచెం పాటలు పాడుతూ దేవుడిని అయితే ఇటు అటు కొంచెం తిప్పారు టెంపుల్ చుట్టూ. అలా తిప్పిన తర్వాత లోపల నుంచి ఒక్కొక్కటిగా విగ్రహాలను అయితే బయటకు కూడా తీసుకురావడం చేశారు. సో నేనైతే బయటకు విగ్రహాలను తెచ్చినప్పుడు కూడా వీడియో అనేది షూట్ చేశాను. ఇప్పుడు మేము వెళ్ళిన టెంపుల్ అయితే యాజ్ it is పూరిలో పూరి టెంపుల్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది ఈ టెంపుల్ కూడా. ఎందుకంటే ఆ కట్టడం కానీ ఆ ఓల్డ్నెస్ కానీ మొత్తం సేమ్ అలానే ఉంది. ఈ టెంపుల్ చూసి ఎవరైనా పూరి అంటే నిజంగా నమ్మేస్తారు, అంత బాగుంది టెంపుల్ మొత్తం. సో మంచిగా టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత కాసేపు భజన అయితే చేశారని చెప్పాను కదా. సో విగ్రహాలు పట్టుకొని కాసేపు దేవుడి పాటలు అయితే పాడి టెంపుల్ చుట్టూ విగ్రహాలను తిప్పారు. సో కాసేపు మేము టెంపుల్ని చూసాం. అలానే అక్కడే లోపల టెంపుల్ లోపలే కొంచెం ఎగ్జిబిషన్ లా కూడా పెట్టారు, ఎందుకంటే ఒడిస్సా సైడ్ ఉంటుంది కదా పూరి టెంపుల్. సో ఒడిస్సాకు సంబంధించిన థింగ్స్ అన్నీ అక్కడ టెంపుల్ లోపల కూడా పెట్టారు. సో మేము కొంచెం టెంపుల్ ఇలా మొత్తం చూసిన తర్వాత లోపల దర్శనం కూడా బాగా చేసుకున్నాం.
ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత టెంపుల్ దగ్గర అయితే జగన్నాథ స్వామి బొట్టు అయితే పెట్టారు. సో నాకే కాదు, మొత్తం ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ సేమ్ ఇలానే బొట్లు అయితే పెట్టారు. సో దీని తర్వాత నేను ఇందాకైతే చెప్పాను కదా, ఒక్కొక్క విగ్రహాన్ని అయితే బయటకు తెస్తున్నారని, ఆ వీడియో క్లిప్స్ అయితే ఇవే చూడండి. నేను వీడియో కూడా తీసా కదా. ఈ విధంగా ఒక్కొక్క విగ్రహాన్ని అయితే బయటకు తెచ్చారు. బయటకు తెచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా రథాన్ని అయితే ఎక్కించారు. ఈ విగ్రహాలను ఎలా తీసుకెళ్లారంటే ఇక్కడ ఉండే జనాలందరూ తీసుకొని వెళ్ళారు ఈ విధంగా. సో మంచిగా టెంపుల్ లోపల లొకేషన్ కూడా బాగుందని కొన్ని ఫోటోలు అయితే తీసేసుకున్నాం. ఇంకా మా అన్వి పాప కూడా టెంపుల్ అయితే చాలా చక్కగా ఉంది. ఇంకా పక్కనే ఇక్కడ వినాయకుడి టెంపుల్, అలానే అటుపక్కన కూడా కొంచెం లక్ష్మీదేవి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇలా చిన్న చిన్న టెంపుల్స్లో ఉన్నాయి కదా, వాటిల్లో అయితే విగ్రహాలు అయితే ఉన్నాయి. సో ఇందాక వీడియో క్లిప్లో అయితే చూశారు కదా, ఇంకా మూడు విగ్రహాలని ఇలా బయటకు తీసుకెళ్ళిపోయారు. రథం చుట్టూ ఈ విధంగా ఒక త్రీ రౌండ్స్ అయితే వేశారు. అలా వేసిన తర్వాత ఒక్కొక్కటిగా లోపలికి విగ్రహాలను అయితే ఎక్కించేశారు. ఇంకా దాని తర్వాత రథయాత్ర కూడా స్టార్ట్ చేసేసారు. నేను వీడియో స్టార్టింగ్లో అయితే చెప్పాను కదా, ఇక్కడ ఒడిస్సా టైప్ మొత్తం ఎగ్జిబిషన్ పెట్టారని. సో మేమైతే కొంచెం ఎగ్జిబిషన్ లోపలికి కూడా వెళ్ళాం. సో అంతగా ఏమీ లేదు, నార్మల్గా ఇంకా ఒడిస్సాకు కావాల్సిన థింగ్స్ అన్నీ అక్కడ ఉన్నాయి. అంటే అక్కడ ఫేమస్ అయిన డెజర్ట్స్, అలానే అక్కడ దొరికేవి, ఇంకా అక్కడ హ్యాండ్లూమ్ చేసే వస్తువులు మొత్తం అలాంటివే ఉన్నాయి అన్నీ. సో ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి, ఎందుకంటే అవి ఒడిస్సాలోనే దొరుకుతాయి కదా. అలాంటివి ఇక్కడికి తెచ్చి మొత్తం సేల్స్ చేస్తున్నారు కదా. ఇక్కడ లోపల కూడా వ్యూ చాలా బాగుంది. సో మొత్తానికి ఇది కూడా చూసి కంప్లీట్ అయిన తర్వాత పక్కనే ఫస్ట్ అయితే బాబా టెంపుల్ అయితే చూసాం కదా. సో ఇప్పుడైతే బాబా టెంపుల్కి అయితే వెళ్ళిపోదామని అనుకున్నాం. సో ఇక్కడ మొత్తం ఈ షాపింగ్ అనేది కొంచెం ఇదంతా చూసుకున్న తర్వాత ఇంకా పూరి ప్రసాదం అయితే తీసుకొని బయటకు కూడా వచ్చేసాం. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇందాక నేను బాబా టెంపుల్ అయితే చూసాను కదా, ఆ టెంపుల్కి అయితే బయలుదేరిపోయాం. ఈ టెంపుల్ అయితే ఇంకా ఓల్డ్గా ఉంది, అసలు బయట నుంచి చూస్తేనే చాలా ఓల్డ్గా అనిపించింది. ఇంకా టెంపుల్ లోపలికి ఎప్పుడెప్పుడు వెళ్తానో అనిపించింది. లోపల విగ్రహం అయితే బాబాది చాలా బాగుంది. సో ప్రశాంతంగా బాబా దర్శనం కూడా చక్కగా జరిగిపోయింది. ఇంకా బాబా దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ కూడా ప్రసాదం తినేసి ఇంకా మొత్తానికి ఈ విధంగా ఇంటికైతే బయలుదేరిపోయాం. మొత్తానికి ఈ బ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి ఫుడ్ రెసిపీస్ కావాలో, ఇంకా ఎలాంటి బ్లాగ్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతే ఈ వీడియో. Bye bye.